ముందుగా పొటాటోస్ కట్ చేసుకోవాలి. అన్నీ ఒకే సైజ్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆలు ఫ్రై అయ్యేలోపు మనం ఎల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకుందాం. ఎల్లిపాయలు ఉడుచుకోవాలి, మెత్తగా దంచుకోవాలి, ఉప్పు కారం వేసుకోవాలి, కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆలు మంచిగా ఫ్రై అవుతుంది. నిదానంగా ఫ్రై చేసుకోవాలి, ఎర్రగా వేపుకోవాలి. మంచిగా ఏగుతున్నాయి, దగ్గర పడ్డాయి. ఎర్రగా ఎర్రగా తీసేసుకోవాలి, ఓ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు ఫ్రై చేసుకుందాం. పల్లీలు కూడా ఇప్పుడు పొటా వేపిన పొటాటోలో వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. ఇందాక మనం కలుపుకున్నాం కదా, అదే కారం కలుపుకోవాలి. నిదానంగా పైకి కిందకి ఎదుకుంటూ కలుపుకోవాలి. ఆలూ ఫ్రై రెడీ అయింది. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.